హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మేలుకో, నీ వికాసాన్ని బట్టి సాధన. నీకు ఎన్నిసార్లు చెప్పినా గుర్తు ఉండటం లేదు, ఎన్నిసార్లు చెప్పినా విచారణ బలం బలపడటం లేదు, ఆ దృష్టి నిలబడటం లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఒక స్టెప్ క్రిందికి దిగు. నీకు ఏం చెప్తారు అప్పుడు? నీకు ఒక రుద్రపాఠం ఏదో ఇచ్చి రోజు ఏకాదశి రుద్రం ఒక సంవత్సరం చేసుకుని అప్పుడు కనపడు అంటారు. రోజు ఏకాదశి రుద్రం చేసేటప్పటికీ ఏమైపోతుంది? బుద్ధి షార్ప్ అయిపోతుంది, ఈజీగా ఆచరించేస్తాడు. అప్పుడు తాళం తీయాలా, తాళం బ్రద్దలు కొట్టాలా? తాళం తీయాలి. పూర్ణ బోధోపదేశిక గురువరేణ్యులు విద్యాసాగర స్వామివారి బోధ నుండి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.